జీవితంలో క్యాన్సర్ రాదు. ఈ 5 రకాల పండ్లు తింటే మరెన్నో రోగాలకు చెక్పెట్టొచ్చు. ప్రాణాంతక క్యాన్సర్ వ్యాధి ఇప్పుడు ఒక సాధారణ వ్యాధిగా మారిపోయింది. చాపకింద నీరులా చాలా మందిని వేధిస్తోంది. దీని బారిన పడి ప్రపంచవ్యాప్తంగా ఏటా లక్షలాది మంది మృత్యువాత పడుతున్నారు. ప్రపంచవ్యాప్తంగా చోటు చేసుకుంటున్న మరణాలకు రెండవ ప్రధాన కారణం క్యాన్సర్. మన శరీరంలో ఎక్కడైనా అభివృద్ధి చెందే లక్షణం కలిగింది క్యాన్సర్. కొందరిలో వంశపారంపర్యంగా క్యాన్సర్ వస్తుంది. మరికొందరిలో వారి జీవనశైలి కారణంగా కొన్ని రకాల క్యాన్సర్లు వచ్చే ప్రమాదం ఉంది. కానీ మన ఆహారపు అలవాట్లు, జీవన విధానంలో మార్పులు చేస్తే ఈ క్యాన్సర్ల నుంచి దూరంగా ఉండొచ్చు అంటున్నారు ఆరోగ్య నిపుణులు. క్యాన్సర్ని ఖతం చేసే కొన్ని రకాల పండ్లు, వాటి ఉపయోగాలు తెలుసుకుందాం. యాపిల్. యాపిల్లో విటమిన్లు, యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ఇవి క్యాన్సర్ ప్రమాదాన్ని తగ్గించడంలో కీలక పాత్ర పోషిస్తాయి. యాపిల్లో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు కొన్ని రకాల క్యాన్సర్ల నుంచి రక్షణ కల్పిస్తాయి. ముఖ్యంగా కోలన్ క్యాన్సర్ ప్రమాదాన్ని తగ్గిస్తాయి. అంతేకాదు, యాపిల్లో విటమిన్లు, ఖనిజాలు, ఫైబర్ పుష్కలంగా ఉంటాయి. దీని నేరుగా తినడమే కాకుండా జ్యూస్, జామ్, పైస్, కేక్లు తయారు చేసుకోవచ్చు. బొప్పాయి. బొప్పాయిలో విటమిన్లు ఏ, బి, సి పుష్కలంగా ఉన్నాయి. ఇది క్యాన్సర్ ప్రమాదాన్ని తగ్గించడంలో ఎంతగానో సహాయపడుతుంది. బొప్పాయిలోని యాంటీ ఆక్సిడెంట్స్, లైకోపీన్ అనే పదార్థాలు బాడీలో క్యాన్సర్ కారకాలు పెరగకుండా చేస్తాయి. దీనిని తినడం వల్ల ఆక్సిడేటివ్ ని, స్ట్రెస్ ని తగ్గిస్తుంది. క్యాన్సర్ వచ్చే రిస్క్ ని తగ్గిస్తుంది. ఇది మహిళల ఆరోగ్యానికి చాలా మంచిది. ఇందులోని కెరోటీన్ యూటరస్ ని స్టిమ్యులేట్ చేసి మెనుస్ట్రువల్ సైకిల్ ని రెగ్యులేట్ చేస్తుంది. దీనిని రెగ్యులర్ గా తినడం వల్ల పీరియడ్స్ క్రాంప్స్ ని తగ్గిస్తుంది. ద్రాక్ష. ద్రాక్షలో యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ఇది క్యాన్సర్ను నివారించడంలో సహాయపడుతుంది. నల్ల ద్రాక్షల్లో ఫ్లేవనాయిడ్స్, రెస్వెరెట్రాల్ అనే సమ్మేళనాలు అధికంగా ఉంటాయి. ఇవి యాంటీ క్యాన్సర్ గుణాలను కలిగి ఉంటాయి. అందువల్ల నల్ల ద్రాక్షలను రోజూ తింటుంటే క్యాన్సర్ రాకుండా అడ్డుకోవచ్చునని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. నల్ల ద్రాక్షలను తినడం వల్ల ఆక్సీకరణ ఒత్తిడి తగ్గుతుంది. ఇది క్యాన్సర్ వచ్చే అవకాశాలను తగ్గిస్తుంది. నల్ల ద్రాక్షల్లో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు ఫ్రీ రాడికల్స్ ను నిర్మూలిస్తాయి. దీంతో ఆక్సీకరణ ఒత్తిడి తగ్గి క్యాన్సర్ రాకుండా ఉంటుంది. Berry fruits. Strawberry, raspberry, blueberry, blackberry వంటి బెర్రీలు కూడా క్యాన్సర్ను నివారించడంలో సహాయపడతాయి. ఇందులోని యాంటీ ఆక్సిడెంట్స్ శరీరంలోని ఫ్రీ రాడికల్స్ ను ఎదిరిస్తాయి. ఈ బెర్రీ ఫ్రూట్స్ లో పోషకాలు పుష్కలంగా లభిస్తాయి. ఫైబర్, విటమిన్ సి, మ్యాంగనీస్ సమృద్ధిగా ఉండి యాంటీ ఆక్సిడెంట్స్ కూడా అధికంగా ఉంటాయి. వీటిలో కాన్సర్ ఫైటింగ్ ప్రాపర్టీస్ ఉన్నాయి.
ఈ విషయాన్ని అనేక స్టడీస్ వెల్లడించాయి. ప్యాషన్ ఫ్రూట్ ఈ పండులో విటమిన్ సి, యాంటీఆక్సిడెంట్లు పుష్కలంగా ఉండటం వల్ల దీన్ని తినడం ద్వారా క్యాన్సర్ ప్రమాదాన్ని తగ్గించుకోవచ్చు. ప్యాషన్ ఫ్రూట్లో యాంటీ క్యాన్సర్ గుణాలు ఉన్నాయి. ఈ పండు తరచుగా తీసుకుంటే గ్యాస్ట్రిక్ క్యాన్సర్ వచ్చే ప్రమాదం తగ్గుతుంది. దీనిలో విటమిన్ ఏ, సి యాంటీఆక్సిడెంట్ ప్రభావాన్ని ప్రదర్శించి ఫ్రీ రాడికల్స్ ను తటస్థీకరించి క్యాన్సర్కు వ్యతిరేకంగా రక్షణను అందిస్తుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.